రాహవే కేతవే నమః. అరిష్టాని ప్రణశ్యంతు దురితాని భయాని చ శాంతిరస్తు. ఓం పావనాయ నమః స్వాహా.
ముఖహృదయం మమ వశమాకర్షయాకర్షయ స్వాహ స్వాహ.
జై బోలో జగదంబే.
ఓం అగ్నిర్మూర్ధాజవత్పతి పృథివ్యా అయం అపాగం రేఖాగం. ఓం స్యోనా పృథివీ భవారక్షరా నివేశనే. ఓం తద్రుద్రాయ ప్రచేతసే మేధుష్టమాయతవ్యసే భోజే వసంతమగం హృదయ స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహాయ ఇదన్న మమ ఆప్యాయ స్వదమేతతే విశ్వజస్సోమవృష్టియం భవావాజస్య సంగతే స్వాహ.
పత్ని మహమశ్రవం
ప్రత్యస్యా పరం చ న జరస పరదేపతి స్వాహ.
తం తం బుధం ప్రణమామ్యహం స్వాహా. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం స్వాహా. ఓం హిమకృందమణాలాభం దైత్యానాం పరమం
అంతరిక్షే విదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
కేతుం గృహ్మన్న కేతవేపేశో మర్యా అభీషసే.
సముషద్ధిరజాయథా స్వాహా.
క్వచిత్
హోమస్తన్నోऽस्तु వయగ్స్యామపతయోర వీరాగ స్వాహా.
ఓం కయానశ్చిత్రా భువదోతి సదా వృతః
త్వయా చతిష్ఠయా వృతా స్వాహా.
ఆయంగో పుష్టిరక్రమే దశనన్మాతరం పునః.
పితరం చ ప్రయంసవ స్వాహా.
రేణుకా పరమేశ్వరి దేవాలయ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు త్వరగా అధిక సంఖ్యలో విచ్చేసి రేణుకా ఎల్లమ్మ దేవి యొక్క సంపూర్ణమైనటువంటి కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తూ, మరి కొద్దిసేపట్లో అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా యంత్ర స్థాపన, విగ్రహ స్థాపన, తర్వాత ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం, బలిహరణం, పూర్ణాహుతి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తున్నాం. జగదంబే మాతాకి జై.
జయ.
పూర్ణాహుతి కార్యక్రమాలతో పాటు యంత్ర ప్రతిష్ఠ మరియు విగ్రహాల ప్రతిష్ఠ జరుగుతుంది.
నాగేభ్య స్వాహా. సదాభ్య స్వాహా.
అలాగే సాయంత్రము బలిహరణము, అన్ని కార్యక్రమాలైనాక మంగళహారతి, ప్రసాదం జరుగుతుంది.
ఈశ్వరాయ నమః స్వాహా. ఓం మహాకాళాయ నమః స్వాహా.
రేపు రేణుకా ఎల్లమ్మ వారి కళ్యాణోత్సవము ఉదయం ఏడు గంటలకు జరుగుతుంది.
ఓం దుర్గాయ నమః స్వాహా. ఓం స్వధాయ నమః స్వాహా.
ఈ కార్యక్రమాలన్నీ కూడా మూడు రోజులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న రెడ్డిపేట గౌడ సంఘం వారి.
ఓం గణపతయే నమః స్వాహా.